పాలిచ్చే బర్రెను పక్కన పెట్టి ఎగిరి తన్నే దున్నపోతును తెచ్చుకున్నారు. పాలిచ్చే బర్రెను పక్కన పెట్టి ఎగిరి తన్నే దున్నపోతును తెచ్చుకున్నారు. చీకటిని చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది. గుర్రం విలువ తెలియాలంటే గాడిదలను చూడాలి. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు గుర్రాలో ఎవరు గాడిదలో ప్రజలకు అర్థమైపోయింది. ఈ ఈ భాష ఇదంతా కూడా మాట్లాడింది B R S party working president K T R. ఇది కేటీఆర్ kcrకు ఈ మధ్యకాలంలో చాలా వాళ్ళిద్దరు ప్రాక్టీస్ బాగా చేసినట్టుగా కనిపిస్తుంది. కేటీఆర్ kcr ఈ విషయంలో బాగా ప్రాక్టీస్ చేసినట్టుగా కనిపిస్తుంది. ప్రజల్ని ఎట్లా కించపరచాలి, ఈ ప్రా దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఏంటంటే ప్రజల్ని అవమానపరచడం ఎలా, ప్రజల్ని గొర్రెలు చేయడం ఎలా, ప్రజల్ని మాయ చేయడం ఎలా, ప్రజల్ని ఏమంటాం తమ వైపుకు హైజాక్ చేయడం ఎలా అని దానికి సంబంధించి వాళ్ళు ఒక దాన్ని ఏమంటాం బాగా స్టడీ చేస్తున్నట్టు, బాగా రీసెర్చ్ చేస్తున్నట్టుగా ఉంది. అందువల్లనే మన ఖమ్మంలోనేమో బిర్యానీపై ఆశపడి అన్నం వదులుకున్నారని అన్నాడు కేటీఆర్. ఇప్పుడు ఏమంటున్నాడు, ఇది పాత పాటే, పాలిచ్చే బర్రెను వదులుకొని మీరు తన్నే ఏది ఎగిరి తన్నే దున్నపోతును తెచ్చుకున్నారని చెప్పడం అంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి వాళ్ళు మోసపోయారు అనేది పాయింట్. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయ వేసినందువల్ల వాళ్ళు మోసపోయారు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి ఉంటే వాళ్ళు మోసపోయినట్లు కాదు. సో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు kcr కానీ కేటీఆర్ కానీ వాళ్ళ వాళ్ళ వాక్చాతుర్య వాక్చాతుర్యం, వాళ్ళ ఏమంటారు వాక్పటిమ, ప్రజల్ని ఆకట్టుకునే తీరు ఎట్లా ఉంటుందంటే ఈ రకమైన భాష వాడడం వల్ల ప్రజలకు తాము చాలా కనెక్ట్ అవుతున్నామను అండ్ ప్రజలకు వాళ్ళకు తెలియని విషయాన్ని తెలియజేస్తున్నామని అనుకుంటున్నట్టుగా నాకు కనిపిస్తుంది. కానీ అదంతా వాళ్ళ భ్రమ. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రజలకు తెలిసిన విద్య కంటే kcrకు కేటీఆర్ తెలిసిన విద్య గొప్పదేం కాదు నాకు తెలిసి. ప్రాక్టికల్గా ప్రజలు తమ జీవితంలో తమ అనుభవంలో ఏదైతే నేర్చుకుంటారో అంతకంటే గొప్పవాళ్ళు kcr కాదు, కేటీఆర్ కాదు. kcr ఎనభై వేల పుస్తకాలు చదివి ఉండొచ్చు. చదివున్నా కూడా ఆయనకు ప్రజలకున్న అంటే సామాన్య ప్రజలకు లేదా ఒక సామాన్య రైతుకుండే పరిజ్ఞానం లేదని నేనైతే అనుకుంటున్నాను, పక్కాగా అనుకుంటున్నాను నేను. అందువల్ల ఈ రకమైన ధోరణి అంటే పదే పదే అరే మీరు ఈ పాలిచ్చే బర్రె పాలిచ్చే బర్రె ఎవరు? బీఆర్ఎస్. ఎగిరి తన్న దున్నపోతే ఎవరంటే కాంగ్రెస్, రేవంత్ రెడ్డి. పాలిచ్చే బర్రె ఎవరంటే kcr. అంటే నేను సింప్లిఫై చేసి చెప్తున్నా, కేటీఆర్ kcr చెబుతున్న పరిభాషలో మనం సింప్లిఫై చేసుకోవాలంటే ఇది.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కనుక ఎగిరి తంతోంది, మేమైతే పాలిచ్చేవాళ్ళం, మేమైతే సమృద్ధిగా పాలిచ్చేవాళ్ళము, రాష్ట్రం మరింత సస్యశ్యామలం అయిపోయేది, ఇప్పుడేమో కరువు కాటకాల్లో కూరుకుపోతుంది, అండ్ కరెంటు లేదు, మంచి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్లు లేవు, అండ్ ఇంకేం లేదు, ఇక మొత్తం రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోయింది, పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది అనే ఒకటి ఆ రకమైన ప్రాపగండాలో ప్రాపగండ చేయడానికి వాళ్ళు చాలా పాపం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. వాళ్ళు ప్రతి సందర్భంలో ఏ కార్యక్రమం కావచ్చు, అయితే విలేకరుల సమావేశమా లేకపోతే మరొకట మరొక సభనా ఏమైనా కావచ్చు, ఇంకా వాళ్ళు ఇదే పాలిచ్చే బర్రెను వదులుకున్నారు, లేకుంటే బిర్యానీకి ఆశపడ్డారు. అంటే జనాన్ని తక్కువ అంచనా వేయడం, జనాన్ని చులకన చేయడం, జనాన్ని అవహేళన చేయడం, జనాన్ని మా తమకు ఇష్టం వచ్చినట్టు జనం జనం గురించి మాట్లాడడం అనేది kcr కేటీఆర్కు ఏ రకంగా అది మరి దాని ఏమంటారు, ఏ రకంగా వాళ్ళు దాన్ని సమర్థించుకుంటారో తెలియదు. అంటే లాజిక్ ఎట్లా ఉంటుందో కూడా మనకు తెలియదు. అండ్ ఇప్పుడు కేటీఆర్ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు, రాబోయే అంటే ఇంకొక మూడున్నర ఏళ్ల తర్వాత మన తెలంగాణలో, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎండింగ్లో అనుకోండి, లేదా టూ థౌజండ్ ట్వంటీ నైన్ అనుకుందాం. సో రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు స్థానిక సంస్థల ఎన్నికలు ఫైనల్, ప్రీ ఫైనల్ లాంటివి అని చెప్పాడు ఆయన. ఎట్లా ప్రీ ఫైనల్ అవుతుందో తెలియదు నాకు. అసలు అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధం లేదు. లోకల్ బాడీ ఎన్నికల్లో వచ్చే రిజల్ట్స్కు అసెంబ్లీ ఎలక్షన్ ఎలక్షన్స్కు రిజల్ట్స్కు అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్కు సంబంధం లేదని చాలా సందర్భాలు బయటపడ్డాయి, చాలా సందర్భాల్లో బయటపడింది. ఎందుకు ఈ మాట మనం చెప్పవచ్చు? అధిక మనం ఎంత అథెంటిక్గా చెప్పవచ్చు అంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి kcr kcr ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరిగిన అన్ని ఎన్నికల్లో వాళ్ళే గెలిచారు. లోకల్ బాడీ అన్ని ఎలక్షన్స్లో, మున్సిపల్ కావచ్చు, లేకపోతే జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని ఎలక్షన్స్లో గెలిచింది ఎవరంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో మొత్తం బీఆర్ఎస్ పార్టీ. మరి అసెంబ్లీ ఎన్నికలకు వచ్చారు టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో కాంగ్రెస్ ఎట్లా అధికారంలోకి వచ్చింది? ఆ లాజిక్ చెప్పాలి ప్రజలకు, అది వివరించాలి. అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రాబోయే స్థానిక రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము ఎట్లాగో గెలుస్తాం కనుక, మేము అధికారులకు రాబో రావడం తథ్యం కనుక ఇప్పుడు లోకల్ బాడీస్లో కూడా మీరు ఓట్లు వేయాలి, ఎట్ ఎనీ కాస్ట్ మీరు ఓట్లు వేస్తే ఇంకా మీరు ప్రజాప్రతినిధులు అయిపోతారు అని చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఇది చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవాలి లోకల్ బాడీ సెలక్షన్స్ను. అండ్ మా కోసం కష్టపడ్డ క్యాడర్ను గెలిపించుకోవాలి అని ఇంకొక మాట కూడా అన్నాడు కేటీఆర్. పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా సరే అందరూ ఒకటే పని చేయాలి, అంటే పార్టీ టికెట్ ఒకళ్ళకే వస్తుంది. సో ఆ వచ్చిన వ్యక్తిని ఎవరు వ్యతిరేకించకండి, అందరూ ఆయనకు సపోర్టుగా నిలబడి గెలిపించాలి అని చెప్పాడు. తర్వాత ఇప్పుడు దీంట్లో ప్రధానమైన ప్రచారాస్త్రం ఏమిటి అంటే, కాంగ్రెస్ మోసాలను ప్రజలకు వివరించాలి.
తాము పదేళ్ల పాటు ఏం చేశామన్నది కాదు ఇక్కడ. ఇప్పుడు two thousand fourteen to two thousand twenty three December వరకు తొమ్మిదిన్నర పదేళ్ల పాటు పరిపాలించిన కాలంలో తాము చేసిన ఘనకార్యాలు, రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, లేకుంటే కాళేశ్వరం కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఇంకొక మంచి చెడు ఏవైతే ముప్పై ఆరు ముప్పై ఏడు సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి కాదు ఇక్కడ. కాంగ్రెస్ పార్టీ మోసాలు. ఈ పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల్ని దారుణంగా మోసపుచ్చింది. దారుణంగా వాళ్ళ చేతిలో తెలంగాణ ప్రజలు మోసపోతున్నారు. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న, రేవంత్ రెడ్డి చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించడమే మీ ఎజెండాని కూడా కేటీఆర్ వాళ్లకు ఒక లైన్ ఇచ్చాడు, పార్టీ లైన్ ఇచ్చాడు. అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అభ్యర్థితో సంబంధం లేదని చెప్పాడండి. చివరకు ఏం చెప్పాడు? అభ్యర్థులతో సంబంధం లేదు అంటే సరే, అదే ఇంతకుముందు చెప్పిన పార్టీ ఒకళ్ళకి టికెట్ ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎవరు కూడా వ్యతిరేకించకూడదు, వాళ్ళు ఎవరికైనా అసంతృప్తి ఉన్నా ఇంకోటి ఉన్నా అంతా కలిసి పనిచేయాలి, మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పాడు. బాగానే ఉంది. అయితే ఆయన ఇంకొకటి ఏమన్నాడు దాంట్లోనే, పార్టీ అభ్యర్థులతో సంబంధం లేదు, అభ్యర్థి ఎవరైనా సరే కారు గుర్తుకు ఓటు వేయండి అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ దీంట్లో కాంట్రడిక్షన్ ఏంటంటే, అభ్యర్థికి ఒక అభ్యర్థికి మేము టికెట్ ఇస్తాం, మిగతా వాళ్ళందరూ సపోర్ట్ చేసి అతను గెలిపించాలి, ఇంతవరకు బాగానే ఉంది. అభ్యర్థి ఎవరైనా సరే కారు గుర్తుకు ఓటు వేయండి అంటే దీని అర్థం ఏంటంటే ఆ అభ్యర్థి సమర్థుడా కాదా, లేకపోతే అతను ప్రజల్లో ప్రజలకు ప్రజల అభిమానం అతనికి ఉందా లేదా, ప్రజల్లో అప్పటికే అతను కళంకితుడా, అప్పటికే ప్రజల్లో అభాసు పాలైన వ్యక్తా, ఇంకొకటి అని కాదు. ఇక్కడ క్యాండిడేట్ ఎవరైనా సరే మీరు కారు గుర్తుకు వేయండి అంటే దీని అర్థం ఏంటంటే మేము ఎవరినైనా సెలెక్ట్ చేస్తామా బాబు, మేము మేము ప్రజాభిప్రాయం సేకరించి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక జడ్పీటీసీ ఉందనుకుందాం, ఓ జడ్పీటీసీ అంటే ఒక మండల పరిధి అనుకుందాం. ఆ మండల పరిధిలో ర్యాండమ్గా ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని అభ్యర్థిని సెలెక్ట్ చేయడం కాదు. ఇక్కడ ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి సెలక్షన్ సెలక్షన్ అవుతుంది, లేదా తెలంగాణ భవన్లో సెలక్షన్ అవుతుంది. సెలెక్ట్ అయిన తర్వాత ఆ క్యాండిడేట్ ఒకవేళ ఆల్రెడీ కండెమ్ క్యాండిడేట్ అనుకోండి, ప్రజలు ఓట్లేసే అవకాశం లేదు. కనుక జాగ్రత్తగా కేటీఆర్ ఇప్పటి నుంచి ఏం చేస్తున్నాడంటే, మీరు అభ్యర్థిని దృష్టిలో పెట్టుకోకండి, కారు గుర్తుని దృష్టిలో పెట్టుకోండి. ఒకటే, మీరు బండ గుర్తు ఏంటంటే కారు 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 కారు, ఇదే ఒకటే. ఇంకా మీరు పోలింగ్ బూత్ లోపలికి వెళ్ళేంత వరకు కారు గుర్తుని మనసులో పెట్టుకోండి, రిజిస్టర్ చేసుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాలెట్ మీద కూడా అదే ఈవీఎం కూడా ఆ కారు గుర్తు పైన వేయాలి, ఇంకో గుర్తు మీద వేయకూడదు అని కూడా చెప్తున్నాడు ఆయన. ఒకటేమో మీరు పాలిచ్చే బర్రెను వదులుకున్నారనేది ఒకటి, రెండోదేమో ఇప్పుడు లోకల్ బాడీస్ ప్రీ ఫైనల్ అనేది ఒకటి.
ప్రీ ఫైనల్ అని చెప్పడానికి ఏ రకమైన రుజువు లేవు. ఆంధ్రప్రదేశ్లో జగన్ అధికారంలో ఉన్న కాలంలో ఏపీలో లోకల్ బాడీస్ అన్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. మొత్తం ఎయిర్ క్రాష్ మిగతా పార్టీలన్నీ. But whereas two thousand twenty four assembly ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి పదకొండుకు మించి అసెంబ్లీ సీట్లే రాలేదు. మరి దాన్ని ఏమంటామో తెలియదు. అంటే ప్రీ ఫైనల్ అనడం ద్వారా ఏంటంటే ప్రజల్లో ఆ రకమైన ఒక టెంపో క్రియేట్ చేయడానికి కేటీఆర్ ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.